Ongole సివీఎన్ రీడింగ్ రూం ఎన్నికలు కోలాహలంగా ప్రారంభమయ్యాయి. ఉదయం ఎనిమిది గంటల నుండి సభ్యులు తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు సివీఎన్ రీడింగ్ రూమ్కు చేరుకున్నారు. దాదాపు వెయ్యికి పైగా సభ్యత్వం ఉన్న సివీఎన్ రీడింగ్ రూమ్ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నాయి. ఒంగోలులోని తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, జనసేన అధినేత కంద రవిశంకర్ తదితరులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఎన్నికల సందర్భంగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఓకే.
దొండపాటి సంగతి రాదు.
ఓకే ఓకే.
పదమూడు అంట, పదమూడు ఏడుంది అసలు.